నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ఈరోజు మేమంతా బంధువులము, స్నేహితులము ఈ క్యాండిల్ ర్యాలీ తీస్తున్నాము, శాంతియుతంగా ర్యాలీ తీస్తున్నాము. ఎందుకంటే ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చురుకుగా పాల్గొని ఆ నిందితులను పట్టుకోవడం కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకు తెలంగాణ పోలీసులకి, జోగులాంబ గద్వాల జిల్లా పోలీసులకు కూడా. ముఖ్యంగా ఈరోజు మేము చేసే కార్యక్రమం ఏమంటే ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో కూడా ఇటువంటి పరిస్థితి రాకూడదు. ఇటువంటి వాళ్ళని ఖచ్చితంగా అందరినీ కూడా ఉరిశిక్ష తీయాలని ఈరోజు మనం శాంతియుతంగా ఈ క్యాండిల్ ర్యాలీ తీస్తున్నాము. ఖచ్చితంగా ఎవరైతే సుఫారీ తీసుకున్నారో ముఖ్యంగా వాళ్ళను కూడా శిక్షించాలి. ఎందుకంటే గతంలో సుఫారీ తీసుకొని ఎగిరొకటి ఏ శిక్షలు లేకుండా పోయినారు, వాళ్ళకి హత్యలు చేయడం ఈజీ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మటుకు ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలి, ఖచ్చితంగా వాళ్ళని ఉరి తీయాలని ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటున్నాం.
ఒక 500
దాదాపు 500 మంది కాదు, 1000 మంది ఉన్నాము ఇక్కడ. 500 మంది కాదు, 1000 మంది ఈరోజు శాంతియుతంగా ర్యాలీ తీస్తున్నాము, క్యాండిల్ ర్యాలీ. ఎందుకంటే తేజేశ్వరికి శాంతి కలగాలి, ఆత్మ శాంతి కలగాలి, దుర్మార్గంగా చంపిన మనిషికి శాంతి కలగాలనే ఉద్దేశంతో మేము అందరం పాల్గొన్నాము. ఖచ్చితంగా వాళ్ళకి ఉరిశిక్ష పడాలని చట్టము.
నా తమ్ముడికి జరిగిన అన్యాయం జరిగిపోయింది. నా తమ్ముడు చాలా అమాయకుడు. అతనికి న్యాయం జరగాలంటే నా తమ్ముడు చంపిన దుండగులు వాడు తిరుమలరావును, ఐశ్వర్యను ఉరి తీయాలి, ఖచ్చితంగా ఉరి తీయాలి. అదే న్యాయం. రేవంత్ రెడ్డి సార్కి కూడా అదే మనవి చేసుకుంటున్నా. నా తమ్మునికి అన్యాయం జరిగింది సార్, ఏమి ఎరగని అమాయకుడు వీడు, వీడి అభంశుభం తిరగని మంచి వ్యక్తి సార్, మంచికి మారు పేరు, డిసిప్లిన్కి మారు పేరు. ఇటువంటి వ్యక్తికి జరిగిన అన్యాయం రేపు పొద్దున ఏ తమ్మునికి జరగకూడదు అనే ఉద్దేశంతో ఇప్పుడు నా తమ్ముడు చంపిన హంతకులను ఉరి తీయాలి, ఐశ్వర్యను ఉరి తీయాలి, తిరుమలరావును ఉరి తీయాలి, ఆ దుండగులను ఉరి తీయాలని మనవి చేసుకుంటున్నాను.
ఈరోజు మేమంతా బంధువులము, స్నేహితులము ఈ క్యాండిల్ ర్యాలీ తీస్తున్నాము, శాంతియుతంగా ర్యాలీ తీస్తున్నాము. ఎందుకంటే ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చురుకుగా పాల్గొని ఆ నిందితులను పట్టుకోవడం కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకు తెలంగాణ పోలీసులకి, జోగులాంబ గద్వాల జిల్లా పోలీసులకు కూడా. ముఖ్యంగా ఈరోజు మేము చేసే కార్యక్రమం ఏమంటే, ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో కూడా ఇటువంటి పరిస్థితి రాకూడదు. ఇటువంటి వాళ్ళని ఖచ్చితంగా అందరినీ కూడా ఉరిశిక్ష తీయాలని ఈరోజు మనం శాంతియుతంగా ఈ క్యాండిల్ ర్యాలీ తీస్తున్నాము. ఖచ్చితంగా ఎవరైతే సుఫారీ తీసుకున్నారో ముఖ్యంగా వాళ్ళను కూడా శిక్షించాలి. ఎందుకంటే గతంలో సుఫారీ తీసుకొని ఎగిరొకటి ఏ శిక్షలు లేకుండా పోయినారు, వాళ్ళకి హత్యలు చేయడం ఈజీ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మటుకు ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలి, ఖచ్చితంగా వాళ్ళని ఉరి తీయాలని ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటున్నాం.
ఒక 500.
దాదాపు 500 మంది కాదు 1000 మంది ఉన్నాము ఇక్కడ. 500 మంది కాదు 1000 మంది ఈరోజు శాంతియుతంగా ర్యాలీ తీస్తున్నాము, క్యాండిల్ ర్యాలీ. ఎందుకంటే తేజేశ్వరికి శాంతి కలగాలి, ఆత్మ శాంతి కలగాలి, దుర్మార్గంగా చంపిన మనిషికి శాంతి కలగాలనే ఉద్దేశంతో మేము అందరం పాల్గొన్నాము. ఖచ్చితంగా వాళ్ళకి ఉరిశిక్ష పడాలని చట్టము.
నా తమ్ముడికి జరిగిన అన్యాయం జరిగిపోయింది. నా తమ్ముడు చాలా అమాయకుడు. అతనికి న్యాయం జరగాలంటే నా తమ్ముడు చంపిన దుండగులు వాడు తిరుమలరావును, ఐశ్వర్యను ఉరి తీయాలి, ఖచ్చితంగా ఉరి తీయాలి. అదే న్యాయం. రేవంత్ రెడ్డి సార్కి కూడా అదే మనవి చేసుకుంటున్నా. నా తమ్మునికి అన్యాయం జరిగింది సార్, ఏమి ఎరగని అమాయకుడు వీడు, వీడి అభంశుభం తిరగని మంచి వ్యక్తి సార్, మంచికి మారు పేరు, డిసిప్లిన్కి మారు పేరు. ఇటువంటి వ్యక్తికి జరిగిన అన్యాయం రేపు పొద్దున ఏ తమ్మునికి జరగకూడదు అనే ఉద్దేశంతో ఇప్పుడు నా తమ్ముడు చంపిన హంతకులను ఉరి తీయాలి, ఐశ్వర్యను ఉరి తీయాలి, తిరుమలరావును ఉరి తీయాలి, ఆ దుండగులను ఉరి తీయాలని.